ఒకే ఒక్క సినిమాతో విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు tollywood లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వారిలో కృతి శెట్టి ఒకరు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన ఉప్పెన సినిమాతో పరిచయమైంది. మెగా హీరో వైష్ణవ్ తేజ్ నటించిన ఈ సినిమాలో కృతి శెట్టి తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. చూడముచ్చటగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో అలరించింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన సినిమా భారీ హిట్ గా నిలిచింది. 100 కోట్లకు పైగా ఆ సినిమా వసూలు చేసింది. దాంతో కృతి శెట్టి క్రేజ్ పెరిగింది. ఉప్పెన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ వచ్చాయి. వచ్చిన అవకాశాలు వదులుకోకుండా సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన తర్వాత నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన శామ్ సింగరాయ్ సినిమాలో నటించింది ఈ బ్యూటీ. శామ్ సింగరాయ్ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత నాగార్జున, నాగచైతన్య కలిసి నటించిన బంగారాజు సినిమాలో చేసింది. ఈ మూవీ కూడా కృతి శెట్టికి హిట్ ని తెచ్చిపెట్టింది. దాంతో కృతి శెట్టి tollywood లో టాప్ హీరోయిన్ గా దూసుకోవడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఈ బ్యూటీ వరుస ఫ్లాప్స్ అందుకుంది. ఈ అమ్మడు చేసిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అయ్యాయి. The warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ సినిమాలు చేసింది. ఆ తర్వాత ఈ అమ్మడు శర్వానంద్ తో కలిసి మనమే సినిమా చేసింది. ఈ సినిమా కాస్త పర్లేదు అనిపించుకుంది. వరుస ఫ్లాప్లతో పలకరించడంతో ఈ చిన్నదానికి అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం మలయాళంలో ఓ సినిమా చేసింది. తాజాగా కృతి శెట్టి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. కృతి మాట్లాడుతూ, ఉప్పెన సినిమా బిగ్ హిట్ అయ్యింది. కానీ కొంతమంది నాకు ఫ్లాప్ వస్తుందని ఎదురు చూశారు. కొంతమంది నాకు ఫ్లాప్ వస్తే నన్ను వేలెత్తి చూపించాలని అనుకున్నారు అని తెలిపింది. అయితే నేను హిట్స్ ని ఫ్లాప్ ని ఒకేలా తీసుకున్నాను. నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నేను క్రెడిట్ తీసుకోను అని కృతి శెట్టి చెప్పుకొచ్చింది. అయితే కృతి శెట్టి ఎందుకు ఈ ఎమోషనల్ కామెంట్ చేసింది, ఆమె ఫ్లాప్ కోసం ఎదురు చూసింది ఎవరు అనేది మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒకే ఒక్క సినిమాతో విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు tollywood లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వారిలో కృతి శెట్టి ఒకరు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన ఉప్పెన సినిమాతో పరిచయమైంది. మెగా హీరో వైష్ణవ్ తేజ్ నటించిన ఈ సినిమాలో కృతి శెట్టి తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. చూడముచ్చటగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో అలరించింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన సినిమా భారీ హిట్ గా నిలిచింది. 100 కోట్లకు పైగా ఆ సినిమా వసూలు చేసింది. దాంతో కృతి శెట్టి క్రేజ్ పెరిగింది. ఉప్పెన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ వచ్చాయి. వచ్చిన అవకాశాలు వదులుకోకుండా సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన తర్వాత నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన శామ్ సింగరాయ్ సినిమాలో నటించింది ఈ బ్యూటీ. శామ్ సింగరాయ్ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత నాగార్జున, నాగచైతన్య కలిసి నటించిన బంగారాజు సినిమాలో చేసింది. ఈ మూవీ కూడా కృతి శెట్టికి హిట్ ని తెచ్చిపెట్టింది. దాంతో కృతి శెట్టి tollywood లో టాప్ హీరోయిన్ గా దూసుకోవడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఈ బ్యూటీ వరుస ఫ్లాప్స్ అందుకుంది. ఈ అమ్మడు చేసిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అయ్యాయి. The warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ సినిమాలు చేసింది. ఆ తర్వాత ఈ అమ్మడు శర్వానంద్ తో కలిసి మనమే సినిమా చేసింది. ఈ సినిమా కాస్త పర్లేదు అనిపించుకుంది.
వరుస ఫ్లాప్లతో పలకరించడంతో ఈ చిన్నదానికి అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం మలయాళంలో ఓ సినిమా చేసింది. తాజాగా కృతి శెట్టి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. కృతి మాట్లాడుతూ, ఉప్పెన సినిమా బిగ్ హిట్ అయ్యింది. కానీ కొంతమంది నాకు ఫ్లాప్ వస్తుందని ఎదురు చూశారు. కొంతమంది నాకు ఫ్లాప్ వస్తే నన్ను వేలెత్తి చూపించాలని అనుకున్నారు అని తెలిపింది. అయితే నేను హిట్స్ ని ఫ్లాప్ ని ఒకేలా తీసుకున్నాను. నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నేను క్రెడిట్ తీసుకోను అని కృతి శెట్టి చెప్పుకొచ్చింది. అయితే కృతి శెట్టి ఎందుకు ఈ ఎమోషనల్ కామెంట్ చేసింది, ఆమె ఫ్లాప్ కోసం ఎదురు చూసింది ఎవరు అనేది మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒకే ఒక సినిమాతో విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు tollywood లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వారిలో కృతి శెట్టి ఒకరు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన ఉప్పెన సినిమాతో పరిచయమైంది. మెగా హీరో వైష్ణవ్ తేజ్ నటించిన ఈ సినిమాలో కృతి శెట్టి తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. చూడముచ్చటగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో అలరించింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన సినిమా భారీ హిట్ గా నిలిచింది. 100 కోట్లకు పైగా ఆ సినిమా వసూలు చేసింది. దాంతో కృతి శెట్టి క్రేజ్ పెరిగింది. ఉప్పెన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ వచ్చాయి. వచ్చిన అవకాశాలు వదులుకోకుండా సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన తర్వాత నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన శామ్ సింగరాయ్ సినిమాలో నటించింది ఈ బ్యూటీ. శామ్ సింగరాయ్ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత నాగార్జున, నాగచైతన్య కలిసి నటించిన బంగారాజు సినిమాలో చేసింది. ఈ మూవీ కూడా కృతి శెట్టికి హిట్ ని తెచ్చిపెట్టింది. దాంతో కృతి శెట్టి tollywood లో టాప్ హీరోయిన్ గా దూసుకోవడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఈ బ్యూటీ వరుస ఫ్లాప్స్ అందుకుంది. ఈ అమ్మడు చేసిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అయ్యాయి. The warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ సినిమాలు చేసింది. ఆ తర్వాత ఈ అమ్మడు శర్వానంద్ తో కలిసి మనమే సినిమా చేసింది. ఈ సినిమా కాస్త పర్లేదు అనిపించుకుంది. వరుస ఫ్లాప్లతో పలకరించడంతో ఈ చిన్నదానికి అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం మలయాళంలో ఓ సినిమా చేసింది. తాజాగా కృతి శెట్టి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. కృతి మాట్లాడుతూ, ఉప్పెన సినిమా బిగ్ హిట్ అయ్యింది. కానీ కొంతమంది నాకు ఫ్లాప్ వస్తుందని ఎదురు చూశారు. కొంతమంది నాకు ఫ్లాప్ వస్తే నన్ను వేలెత్తి చూపించాలని అనుకున్నారు అని తెలిపింది. అయితే నేను హిట్స్ ని ఫ్లాప్ ని ఒకేలా తీసుకున్నాను. నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నేను క్రెడిట్ తీసుకోను అని కృతి శెట్టి చెప్పుకొచ్చింది. అయితే కృతి శెట్టి ఎందుకు ఈ ఎమోషనల్ కామెంట్ చేసింది, ఆమె ఫ్లాప్ కోసం ఎదురు చూసింది ఎవరు అనేది మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒకే ఒక సినిమాతో విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు tollywood లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వారిలో కృతి శెట్టి ఒకరు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన ఉప్పెన సినిమాతో పరిచయమైంది. మెగా హీరో వైష్ణవ్ తేజ్ నటించిన ఈ సినిమాలో కృతి శెట్టి తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. చూడముచ్చటగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో అలరించింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన సినిమా భారీ హిట్ గా నిలిచింది. 100 కోట్లకు పైగా ఆ సినిమా వసూలు చేసింది. దాంతో కృతి శెట్టి క్రేజ్ పెరిగింది. ఉప్పెన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ వచ్చాయి. వచ్చిన అవకాశాలు వదులుకోకుండా సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన తర్వాత నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన శామ్ సింగరాయ్ సినిమాలో నటించింది ఈ బ్యూటీ. శామ్ సింగరాయ్ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత నాగార్జున, నాగచైతన్య కలిసి నటించిన బంగారాజు సినిమాలో చేసింది. ఈ మూవీ కూడా కృతి శెట్టికి హిట్ ని తెచ్చిపెట్టింది. దాంతో కృతి శెట్టి tollywood లో టాప్ హీరోయిన్ గా దూసుకోవడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఈ బ్యూటీ వరుస ఫ్లాప్స్ అందుకుంది. ఈ అమ్మడు చేసిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అయ్యాయి. The warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ సినిమాలు చేసింది. ఆ తర్వాత ఈ అమ్మడు శర్వానంద్ తో కలిసి మనమే సినిమా చేసింది. ఈ సినిమా కాస్త పర్లేదు అనిపించుకుంది. వరుస ఫ్లాప్లతో పలకరించడంతో ఈ చిన్నదానికి అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం మలయాళంలో ఓ సినిమా చేసింది. తాజాగా కృతి శెట్టి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. కృతి మాట్లాడుతూ, ఉప్పెన సినిమా బిగ్ హిట్ అయ్యింది. కానీ కొంతమంది నాకు ఫ్లాప్ వస్తుందని ఎదురు చూశారు. కొంతమంది నాకు ఫ్లాప్ వస్తే నన్ను వేలెత్తి చూపించాలని అనుకున్నారు అని తెలిపింది. అయితే నేను హిట్స్ ని ఫ్లాప్ ని ఒకేలా తీసుకున్నాను. నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నేను క్రెడిట్ తీసుకోను అని కృతి శెట్టి చెప్పుకొచ్చింది. అయితే కృతి శెట్టి ఎందుకు ఈ ఎమోషనల్ కామెంట్ చేసింది, ఆమె ఫ్లాప్ కోసం ఎదురు చూసింది ఎవరు అనేది మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒకే ఒక సినిమాతో విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు tollywood లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వారిలో కృతి శెట్టి ఒకరు. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన ఉప్పెన సినిమాతో పరిచయమైంది. మెగా హీరో వైష్ణవ్ తేజ్ నటించిన ఈ సినిమాలో కృతి శెట్టి తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. చూడముచ్చటగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో అలరించింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన సినిమా భారీ హిట్ గా నిలిచింది. 100 కోట్లకు పైగా ఆ సినిమా వసూలు చేసింది. దాంతో కృతి శెట్టి క్రేజ్ పెరిగింది. ఉప్పెన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ వచ్చాయి. వచ్చిన అవకాశాలు వదులుకోకుండా సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. ఉప్పెన తర్వాత నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన శామ్ సింగరాయ్ సినిమాలో నటించింది ఈ బ్యూటీ. శామ్ సింగరాయ్ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత నాగార్జున, నాగచైతన్య కలిసి నటించిన బంగారాజు సినిమాలో చేసింది. ఈ మూవీ కూడా కృతి శెట్టికి హిట్ ని తెచ్చిపెట్టింది. దాంతో కృతి శెట్టి tollywood లో టాప్ హీరోయిన్ గా దూసుకోవడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఈ బ్యూటీ వరుస ఫ్లాప్స్ అందుకుంది. ఈ అమ్మడు చేసిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అయ్యాయి. The warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ సినిమాలు చేసింది. ఆ తర్వాత ఈ అమ్మడు శర్వానంద్ తో కలిసి మనమే సినిమా చేసింది. ఈ సినిమా కాస్త పర్లేదు అనిపించుకుంది. వరుస ఫ్లాప్లతో పలకరించడంతో ఈ చిన్నదానికి అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం మలయాళంలో ఓ సినిమా చేసింది. తాజాగా కృతి శెట్టి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. కృతి మాట్లాడుతూ, ఉప్పెన సినిమా బిగ్ హిట్ అయ్యింది. కానీ కొంతమంది నాకు ఫ్లాప్ వస్తుందని ఎదురు చూశారు. కొంతమంది నాకు ఫ్లాప్ వస్తే నన్ను వేలెత్తి చూపించాలని అనుకున్నారు అని తెలిపింది.
అయితే నేను హిట్స్ని ఫ్లాప్ని ఒకేలా తీసుకున్నాను. నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నేను క్రెడిట్ తీసుకోను అని కృతి శెట్టి చెప్పుకొచ్చింది. అయితే కృతి శెట్టి ఎందుకు ఈ ఎమోషనల్ కామెంట్ చేసింది, ఆమె ఫ్లాప్ కోసం ఎదురు చూసింది ఎవరు అనేది మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది.